श्रीमान गार्ड आपके निरीक्षण के लिए हाजिर है। गार्ड बगल शस्त्र गार्ड विसर्जन।
ఫోను.
Crime SP cyber.
Sir sir. పైకి ఎక్కమా, పైకి ఎక్కు నువ్వు ఫాస్ట్గా.
ఈరోజు నేను ఇక్కడ మల్కాజ్గిరి కమిషనరేట్, కొత్తగా రీఆర్గనైజ్ అయిన కమిషనరేట్ చార్జ్ తీసుకున్నాను. ఇది ఇప్పుడు రీఆర్గనైజేషన్ తర్వాత చాలా అర్బనైజ్డ్ కమిషనరేట్ ఉంది. రూరల్ ఏరియాస్ చాలా తగ్గిపోయినాయి. మనకి hyderabad సిటీ నుంచి కూడా చాలా ఏరియాస్ ఈ కమిషనరేట్లో వచ్చినాయి. సో ఇక్కడ ఇప్పుడు ఈ క్రియేట్ అయిన కమిషనరేట్లో what are the important areas of work first identify చేస్తాం. ఏమేం కన్సర్న్స్ ఉన్నాయి పబ్లిక్ది, అది చేసి మన ఫీల్డ్ ఆఫీసర్స్, మన ఇక్కడ కమిషనరేట్లో ఉన్న డిఫరెంట్ వింగ్స్ అందరితో డిస్కస్ చేసి వీల్ ప్లాన్ అవుట్ what ఏం చేయాలి, సో that ఇక్కడ ఉన్న ప్రతి సిటిజన్కి సేఫ్టీ, సెక్యూరిటీ, పోలీస్లో కాన్ఫిడెన్స్ ఉండొచ్చు. మనకి police విజిబుల్గా ఉండాలి. పబ్లిక్ వస్తే police స్టేషన్లో వాళ్ళకి కంప్లైంట్ నమోదు అవ్వాలి, ఇన్వెస్టిగేషన్ సరిగా అవ్వాలి.
మనకి ట్రాఫిక్ ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ప్రతి ఏరియాలో, సిటీలో బాగా డెవలప్మెంట్ అయింది కాబట్టి వెహికల్స్ కూడా పెరిగినాయి. సో ఎలాగ ట్రాఫిక్ మేనేజ్మెంట్ చేసుకోవాలి, మన దగ్గర ఉన్న మ్యాన్ పవర్ ఎంత మంచిగా యూటిలైజ్ చేసి ఎంత బెస్ట్ సర్వీసెస్, police సర్వీసెస్ ఇవ్వచ్చు, అది will plan.
Okay sir, new year వేడుకలకు ఎలాంటి ఆంక్షలు విధించబోతున్నారు సార్?
న్యూ ఇయర్కి I think ఇప్పుడు వరకు ప్లానింగ్ అయ్యి ఉండొచ్చు. Will have a discussion. New ఇయర్కి ఈవెంట్స్ జరిగిన ఈవెంట్స్ అందరు పర్మిషన్ తీసుకోవాలి, టైమింగ్స్కి అడ్హియర్ చేయాలి, సేఫ్టీ సెక్యూరిటీకి కావాల్సిన precautions, cameras, adequate lighting, security staff, parking ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈవెంట్స్కి మహిళలు, పిల్లలు అందరూ వస్తున్నారు. అండ్ సో వాళ్ళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కూడా దృష్టిలో పెట్టుకొని అరేంజ్మెంట్స్ చేయాలి. సో అది కాకుండా నైట్లో రోడ్లో మూవ్మెంట్, పబ్లిక్ తిరగడం అవన్నీ మీద కూడా మేము అడిక్వేట్ అరేంజ్మెంట్స్ చేస్తాం.
సార్, ఇంకొక విషయం, cyberabad కి ఇప్పుడు మల్కాజ్గిరి కనెక్షన్. సో ఇప్పుడు మీరు చార్జ్ చేసుకుంటారు, ఇక్కడికి ఏమైనా డిఫరెంట్గా ఉంటుందని భావిస్తున్నారు ఏమైనా?
ప్రతి ఏరియాకి ఏదో కొత్త ఎలిమెంట్స్ ఉంటాయి. cyberabad లో మీకు పెద్ద IT corridor ఉంది, అందుకే ఆ పేరు ఉంది. సో అది కాకుండా మీకు చాలా డిఫరెంట్ ఇండస్ట్రియల్ ఏరియా ఉంది, చాలా కాలనీస్ ఉన్నట్టు మీకు కూకట్పల్లి, నిజాంపేట్, కేపీహెచ్బి చాలా ఉన్నాయి, అలాంటివి కూడా ఉన్నాయి. ఇది ఇక్కడ మీరు చూస్తే డిఫరెంట్ టైప్ ఇక్కడ కూడా మీకు కాలనీస్ దొరుకుతాయి. ఎల్బీ నగర్ అటు సైడ్ చాలా దొరుకుతాయి మీకు. ఇక్కడ సైనిక్పురి, నేరేడ్మెట్ ఇటు సైడ్ కూడా బాగా ఉన్నాయి. Then అది కాకుండా ఇక్కడ కూడా ఇండస్ట్రియల్ ఏరియాస్ ఉన్నాయి. కొంచెం బయటకు పోతే ఇంపార్టెంట్ ఎస్టాబ్లిష్మెంట్స్ ఉన్నాయి. మీకు స్టేడియం ఉంది, పెద్ద ఈవెంట్స్ జరుగుతాయి. Then Ramoji film city ఉంది. సో ప్రతి ఏరియాది ఒక ఫ్లేవర్ ఉంటుంది. ఆ ఏరియాకి కావాల్సింది మేము అలాంటి అరేంజ్మెంట్స్ చేసుకోవాలి.
రౌడీ షీటర్లపై ఎలాంటి యాక్షన్ చేయాలి?